అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. జగన్మోహన్ రెడ్డి గారు తమ ప్రభుత్వంలో మద్యపాన నిషేధాన్ని దశల వారీగా తగ్గిస్తాను, మద్యం రేటు ఎంత పెంచుతానంటే మద్యం కొనుక్కోవాలంటే షాక్ అయ్యేలా చేస్తాను, మద్య విక్రయాలని తగ్గిస్తానని చెప్పారు. మద్యపాన నిషేధం కంప్లీట్గా చేస్తాను అని ఐదేళ్లలో చేస్తానని అన్నట్టుగా కూడా గుర్తు. దశల వారీగా తగ్గిస్తానని మటుకు నాకు బాగా గుర్తు. అదే దశల వారీగా తగ్గించడానికి చాలా ప్రయత్నాలు చేశారు. మొన్ననే ఈ తెలుగుదేశం మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. ఏమంటే మద్యం సేల్స్ తగ్గిపోయి రాష్ట్ర ఆదాయం పడిపోయింది అని కూడా ఒప్పుకున్నారు. మద్యం అమ్మకాలు మద్యం అమ్మకాలు తగ్గితే రాష్ట్ర ప్రజలకు మంచి చేసినట్టా కాదా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి. మంత్రి గారు స్వయంగా మద్యం మద్యం అమ్మకాలు తగ్గి రాష్ట్ర ఆదాయం పడిపోయిందని స్టేట్మెంట్ పబ్లిక్గా ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తాడు తొంభై ఎనిమిది శాతం హామీలు నిలబెట్టుకున్నానని. ఆ రెండు శాతం హామీల్లోనే మద్యం నిషేధం జరిగిపోయి జరగలేదు, అది ఒప్పుకుంటాం. కానీ ఆయన అన్నట్టుగా దశల వారీగా దశల వారీగా మద్యాన్ని నిషేద్దాం, మద్యం కొనాలంటే ప్రజలు భయపడేలా చేద్దామని రేట్లు పెంచారు. రేట్లు పెంచడం అనేది ఒక విధంగా తాగుబోతులకు ఇబ్బందే, కానీ సామాన్య ప్రజలకు ఇబ్బంది ఎందుకు కలుగుతుంది? దాన్నో పెద్ద ఖర్చు చేసామనుకోండి, అది వేరే సంగతి. రాజకీయంగా వాడుకున్నాం, అది వేరే సంగతి. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ ఏం చేసింది? క్వాలిటీ మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తానని చెప్పి తీసుకొచ్చి క్వాలిటీ మద్యం, బ్రాండెడ్ మద్యం ఇచ్చి ప్రజలు తలలు పాలు కొట్టుకున్నా చేశారు. నిన్న ఒక సంఘటన జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆవరణలోనే ఇద్దరు యువకులు ఈ క్వాలిటీ మద్యాన్ని తాగి అదే బాటిల్తో తలలు పల్ల పగలు కొట్టుకుంటుంటే చుట్టుపక్కల ఉన్న భక్తులు భయపడి పారిపోయారు. తిరుమలలో మద్యం ఉండవదు, దొరకలేదు. తిరుమలలో మద్యం ఏర్లే పాలుతుందని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో బీజేపీ వారు, జనసేన వారు గొంతు చించుకుని అరిచేవారు. ఈ పాటికి తొమ్మిది ఛానల్స్లో కూర్చుని డిబేట్లు మొదలెట్టేసేవారు. తిరుమలలో ఇలాంటి సంఘటన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగితే.
మరి అదే సంఘటన నిన్న తిరుమలలో ఇద్దరు యువకులు మద్యం తాగి అదే బాటిల్తో తలలు పగలగొట్టుకునే స్టేజ్కి వస్తే ఈరోజు ఛానళ్ళు మాట్లాడవు, గవర్నమెంట్ మాట్లాడదు, ఎవరు మాట్లాడరు, సామాజిక సామాజిక పెద్దలు కూడా ఎవరు మాట్లాడరు. మద్యం అనేది ఇండియాలో ప్రతి గవర్నమెంటు అదో పెద్ద వనరుగా చూస్తుంది. మద్యం అమ్మకాలు లేకపోతే ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా పేద ప్రజలకు భోజనం పెట్టే పరిస్థితి రాదు, ఒక్క గుజరాత్లో తప్ప. గాంధీ గారు ఆ రాష్ట్రంలో పుట్టి మనకు మంచి చేశారు. కానీ గుజరాత్లో కూడా మద్యం దొరుకుతుంది. ఎలా దొరుకుతుంది, ఏం దొరుకుతుంది అనేది అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు. మద్యం అనేది లేకుండా చేయడం దానికి నాకు తెలిసి ఇంకో యాభై ఏళ్ళు పట్టచ్చు ఇండియాలో. కానీ మద్యాన్ని నియంత్రించే శక్తులు కావాలి. అంతేగాని మద్యం మీద ఓట్లు దండుకుని ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే మద్యం తాగి కొట్టుకుని చచ్చే పరిస్థితి తీసుకొచ్చిన ఈ గవర్నమెంట్ని మనం ఏమనుకోవాలి? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చూడండి సార్, ఇది ఆపండి సార్, కనీసం తిరుమల కొండ మీదైనా ఆపండి. ప్రజలా ఆలోచించండి, మద్యానికి దూరంగా ఉండండి. నా ఈ వీడియో నచ్చితే నా పేజీని ఫాలో చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో పెట్టండి. God bless you all. అందరికీ వందనాలు.